అందరికీ నమస్కారం. ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా ప్రజలు పోగొట్టుకున్నటువంటి మొబైల్స్ ఫోన్స్ని ఎట్లయినా మనం నేరస్తుల దగ్గర ఉందా, లేకపోతే ఎవరైనా కొన్న వాళ్ళ దగ్గర ఉందా, వాళ్ళ నుంచి మనం తెప్పియాలనే ఉద్దేశంతో స్పెషల్ టీమ్స్ను ఫామ్ చేయడం జరిగింది. ఆ స్పెషల్ టీమ్స్ ఎవ్రీడే వందల కాల్స్ మాట్లాడి ఎక్కడో మీరు సూర్యాపేట జిల్లాలో పోగొట్టుకున్న ఫోను వివిధ రాష్ట్రాల అవతల ఉంటే దాని కొరియర్ ద్వారానో లేకపోతే పోస్ట్ రిజిస్టర్ పోస్ట్ ద్వారానో వాళ్ళు కష్టపడి ఎన్నో వాళ్ళు ఎన్నోసార్లు అనుమానించినా కూడా అదే పట్టుదలతోటి మన స్టాఫ్ పనిచేసి యూపీ, బీహార్, జార్ఖండ్, ఢిల్లీ, హర్యానా వంటి రాష్ట్రాలలో ఉన్నటువంటి మీ ఫోన్ని తెప్పించి మీ అందరితోటి మాట్లాడాలి. ఎందుకంటే పోలీస్ ఎంత పని చేస్తుంది మీకోసం, మీ ఆ పోగొట్టుకున్నటువంటి వాటిని మీరు సిఈఐఆర్లో నమోదు చేసుకున్న తర్వాత వాటిని మనం ట్రాక్ చేసి మీ అందరికీ కూడా మీ విలువైనటువంటి ఫోన్ మళ్ళీ తెప్పించాలి అనేటువంటి సంకల్పంతో మన టీమ్స్ పనిచేసినాయి. మీరందరూ గమనించాల్సింది, ఈరోజు సెల్ ఫోన్ అనేది మనకు చాలా విలువైనటువంటి సాధనంగా ఉంది, కమ్యూనికేషన్ సాధనంగా ఉంది. మనకు అదొక మెమొరీ. తండ్రి ఇచ్చినాడో, భర్త ఇచ్చినాడో, భార్య గిఫ్ట్గా ఇచ్చినదో, అదొక బర్త్డే గిఫ్ట్గా వచ్చు రావచ్చు, మ్యారేజ్ గిఫ్ట్గా రావచ్చు, లేదా మంచి మార్కులు సంపాదిస్తే గిఫ్ట్గా రావచ్చు, లేదా మీరు కష్టపడి మీ అవసరం కోసం కొనుక్కొని ఉండవచ్చు. అది పదివేల, ఇరవై వేల, ముప్పై వేల, లక్ష రూపాయల is not a matter. మనం ఒకటే, ప్రజలది ఆస్తి, ప్రజలది ప్రాపర్టీ పోయింది, ఆ పోయిన ప్రాపర్టీని మనం ఎట్లనైనా వాళ్లకు చేతికి ఇచ్చి వాళ్ళ ముఖంలో చిరునవ్వు చూడాలి అనేటువంటి సంకల్పంతో సూర్యాపేట జిల్లా పోలీస్ గత ఎనిమిది నెలల కాలంలో దాదాపుగా మనం రెండు వేల మూడు వందల నలభై మొబైల్ ఫోన్స్ని మనం ఈ విధంగా పోగొట్టుకున్నటువంటి వాళ్ళకు మళ్ళీ వాళ్ళ చేతికి ఇవ్వడం జరిగింది. ఇది నీదేనా ఫోను? ఏ ల్యాబ్లా?
Bukan kelak tapi second.
మొత్తం పరిశీలన. ఓకే, మళ్ళా పోగొట్టుకోకు. హ్యాపీ నాను మాట్లాడు.
గ్రామం, నూతనకల్ పోలీస్ స్టేషన్. మా ఫోను ల్యాబ్లో పెట్టి ఆడ పెడితే ఎవరు ఎత్తుకపోయారు. అదే రోజు మేము పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాం, కానీ ఫోన్ దొరకదనుకున్నాం. ఈ పోలీసులు ఈ పెద్దలు పోనీ అడుగులు పెడతారు. నాయన సంవత్సరం ఒక్క రోజు కూడా పోలీసులు అడగలే. కానీ మా నూతనకల్ పోలీసులు ఫోన్ చేసి మీ ఫోన్ దొరికిందిరా అని మూడు రోజులు అంటే చాలా సంతోషించినాం. ఇంకోటి యూట్యూబ్లో సెల్లో చూస్తాం కానీ అన్ని ఉత్తమాటలు అనుకున్నాం. ఇక్కడికి వచ్చినాక మాత్రం మన సూర్యాపేట జిల్లా పోలీస్ యంత్రాంగం మస్తుగా పనిచేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఎల్లవేళలా వాళ్ళకి మాత్రం మనం రుణపడి ఉన్నట్లని ఈ సందర్భంగా మీకు తెలియడం జరుగుతుంది. Thank you sir.
Morning అండి. రెస్పెక్టెడ్ ఎస్పీ సార్ అండ్ మిగతా అందరి పోలీస్ బృందాలందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. నేనైతే హ్యాపీగానే ఫీల్ అవుతున్నాను. సెలవు అయినప్పుడు చాలా బాధపడ్డాను. నాది ఆ, సంతలో పోయిందండి అసలు. అయితే పోయినప్పుడు చాలా బాధపడ్డాను. అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి, అదే మీ సేవకు వెళ్ళి అప్లై చేసేసి తీసుకెళ్ళి మళ్ళీ పోలీస్ స్టేషన్ ఇవ్వడం జరిగింది. ఇక ఈ విధంగా సెల్ పోయిన బాధితులందరికీ ఈ యొక్క గొప్ప అవకాశం ఒక విధంగా, ఎందుకంటే పోయిందన్న వస్తువు దొరకడం అనేది అదృష్టంగా భావిస్తున్నాం. అయితే వస్తువు పోగొట్టుకోవడం కూడా మంచిది కాదు, జాగ్రత్తగా ఉండాలి. మన వస్తువు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ అనుకోని విధంగా పోయినప్పుడు ఈ విధంగా ఈ యొక్క పోలీస్ బృందం ద్వారా తీసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయంగా భావిస్తున్నాం. మరోసారి ఈ విధంగా పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉంచుకుంటామని.
మీ పేరు, ఏ ఊరు నుంచి వచ్చారు?
నా పేరు ఇందిరా అండి.
ఎక్కడ మీది?
నేను తిరుమలగిరి స్కూల్లో, కేజీబీవీ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తాను. నేను టీచర్ అండి.
ఓకే.
నాది ఫిబ్రవరి పంతొమ్మిది తారీఖు నైట్ ఎనిమిది గంటలకు పోయిందండి. సంతకు వెళ్ళాము, సంతలో పోయిందండి. సంతోషంగా ఫీల్ అవుతున్నాం. వస్తువు పోయింది దొరకడం అనేది అదృష్టంగా భావిస్తున్నామండి.
ఓకే.
పోయిన వస్తువు దొరకడం అనేది ఎవరికైనా.